Adani గ్రూప్కి సంబంధించి హిండెన్బర్గ్ తాజా నివేదికపై మరోసారి దుమారం రేపింది. ఈసారి సెబీ చైర్పర్సన్ మాధబి పూరి బుచ్, ఆమె భర్త ధవల్ బుచ్ పాత్రపై ప్రశంసలు తలెత్తేలా చేసింది. మరోవైపు కేంద్రంలోని మోడీ ప్రభుత్వంపై మరోసారి ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ విమర్శలు గుప్పించారు. ఇన్వెస్టర్లు కష్టపడి సంపాదించిన సొమ్ముకు ప్రయోజనం లేకుంటే దానికి బాధ్యులెవరు అని రాహుల్ ప్రశ్నించారు. హిండెన్బర్గ్ తాజా నివేదికను అనుసరించి బూచ్ దంపతులు మొదట ఆరోపణలు తిరస్కరిస్తూ సంయుక్త ప్రకటన విడుదల చేశారు. ఇది కాకుండా హిండెన్బర్గ్ ఆరోపణలు అన్యాయమని సెబీ ఒక ప్రకటన విడుదల చేసింది. అదే సమయంలో కేంద్రంలోని మోడీ ప్రభుత్వం బడా పెట్టుబడిదారులకు అన్యాయం చేసిందని Congress ఆరోపించింది. భారత్ ఆస్ట్రేలియా మధ్య ఇలాంటి అంతర్జాతీయ క్రికెట్ మ్యాచ్ జరుగుతుందని ఊహించుకోండి. అంపైర్ ఇప్పటికే ఒప్పందం కుదుర్చుకున్నారు. ఫలితం ఎలా ఉంటుంది? మ్యాచ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఎలా భావిస్తారు అని రాహుల్ ప్రశ్నించారు. Congress ఎంపీ రాహుల్ గాంధీ మాట్లాడుతూ భారత్ స్టాక్ మార్కెట్లో సరిగ్గా ఇదే జరుగుతోంది. గత కొన్నేళ్లుగా భారత్ స్టాక్ మార్కెట్లో పెద్ద సంఖ్యలో ప్రజలు పెట్టుబడులు పెడుతున్నారు. వారు కష్టపడి సంపాదించిన, నిజాయితీగా సంపాదించిన పెట్టుబడిని పెడుతున్నారు. స్టాక్ మార్కెట్లో పొదుపులు భారత్ స్టాక్ మార్కెట్లో గణనీయమైన ప్రమాదం ఉందని మీ దృష్టికి తీసుకురావటం ప్రతిపక్ష నాయకుడిగా నా కర్తవ్యం. ఎందుకంటే స్టాక్ మార్కెట్ను నియంత్రించే సంస్థ రాజీ పడింది అని రాహుల్ ఆరోపించారు.